అగ్నివీర్ పథకంలో భాగం కావలసిన చంబల్ లోయ యువత అందులో చేరడం కన్నా కమ్మరి వడ్రంగి పనులే కాస్త బెటర్ అని అంటున్నారు. ఒకప్పుడు చంబల్ లోయ బందిపోట్లకు బాగా ప్రసిద్ధి. అదే సమయంలో ఆ ప్రాంతం నుంచి ఎక్కువ మంది యువత సైన్యంలో పనిచేయడం గమనార్హం. అయితే అగ్నిపథ్ పథకం ప్రారంభించినప్పటి నుండి పరిస్థితి పూర్తిగా తారుమారైంది. చంబల్ యువతకు ఇప్పుడు సైనికుడు కావాలన్న మోజు లేదు. అగ్నివీర్ కారణంగా సైనిక దళాల్లో భవిష్యత్తు లేనందున చాలామంది సైన్యంలో చేరాలనే కలను వదులుకుంటున్నారు. అగ్నివీర్ పథకంలో భాగంగా నాలుగు సంవత్సరాల తరువాత రిటైర్ అయి వచ్చాక వేరే పని కోసం వెతకాలి, కొత్తగా పోరాడాలి అని చంబల్ యువతకు వాపోతున్నారు. చాలామంది సైన్యంలో చేరాలనుకున్న వారందరూ ఇప్పుడు ఇతర ఉద్యోగాల వైపు చూస్తున్నారు. అయితే సైన్యాన్ని ఉపాధి హామీ పథకంగా చూడలేమని పలువురు అధికారులు వాదిస్తున్నారు. సైన్యాన్ని ఆధునీకరించడానికి, దానిని బలోపేతం చేయించడానికి అగ్నివీర్ పథకం సహాయపడుతుందని దేశం అర్థం చేసుకోవాలని అధికారులు అంటున్నారు.